Friends, ఇప్పుడు మనం చూడబోయే బిజినెస్ ఎవరైనా ఈజీగా చేయగలిగేది, చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఇది ఏంటి అంటే వాటర్ అబ్జర్బెంట్ మ్యాట్ అనమాట. అంటే మీకు ఈ బాత్రూమ్ బయట, అంటే మీకు బాత్రూమ్ బయట ఇటువంటి మ్యాట్ వేస్తారు, ఫ్లోర్ మ్యాట్. ఇది మనం ఇప్పుడు బాత్రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ వాటర్ మొత్తం చాలా ఫాస్ట్గా పీల్చుకుంటుందన్నమాట. చూడండి, ఇదే అనమాట. సో ఇది మనకి మార్కెట్లో నూట ఎనభై నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అమ్ముతున్నారు ఒక మ్యాట్ వచ్చి. సో చూడండి, ఇది చక్కగా మార్బుల్స్, టైల్స్ ఏ ఇల్లు అయినా చక్కగా నీట్గా ఇది లాక్కుంటుంది అనమాట వాటర్ని. చూడండి, ఇది మనకి ఎంతకు దొరుకుతుందంటే మీకు వంద రూపాయల్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది వంద రూపాయలు ఒక మ్యాట్ మీకు పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు. కానీ మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల వరకు అమ్ముతున్నారు. అంటే చూడండి, నూట యాభై రూపాయలు ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు అన్నమాట. అంటే ఎంత ప్రాఫిట్ చూడండి, ఒక రోజుకి పది అమ్ముకున్నా వాళ్ళకి పదిహేను వందల రూపాయలు మిగులుతున్నట్టు, అంటే నెలకు నలభై ఐదు వేలు. అంటే జస్ట్ ఒక తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేయచ్చు వాళ్ళకి. మనం అంత అమ్మాల్సిన అవసరమే లేదు. మనకి వంద రూపాయలు పడుతుంది, మనం ఒక వన్ ఫిఫ్టీకి అమ్మేయచ్చు అనమాట, నూట యాభై రూపాయలకి, యాభై రూపాయల మార్జిన్తో. సో యాభై రూపాయల మార్జిన్ మనం పెట్టుకున్నా కూడా మనం ఈజీగా ఒక ఒక సిటీని టార్గెట్ చేసామంటే చాలు. ఒక రోజుకి ముప్పై నుంచి నలభై మనం మార్కెట్ చేసుకున్నామన్నా కూడా ఈజీగా పర్ డే మీకు పదిహేను వందల నుంచి రెండు వేలు వరకు మిగులుతుంది ఒక పీస్ మీద యాభై రూపాయలు మార్జిన్ పెట్టుకుంటే. సో అర్బన్ ప్రాంతాల్లో అయితే నలభై ఈజీగా మనం టార్గెట్ చేయొచ్చు సిటీలో అయితే. ఎందుకంటే అసలు ఒక ఒక లక్ష రెండు లక్షల మంది మార్కెట్, మెయిన్ మార్కెట్ ఎక్కడైతే ఉందో సిటీలో వచ్చి వెళ్తూ ఉంటారు. అటువంటి ఏరియాలో మన టార్గెట్ నలభై మంది మాత్రమే. సో చూడండి, మనకి ఇది మనం డెమో కూడా చూపించవచ్చు. జస్ట్ మనం వాటర్లో చెయ్యి తడిపి దానిపైన పెట్టి ఎంత ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుందో చూడండి అని కస్టమర్కి చూపించవచ్చు. కస్టమర్కి ఆ విధంగా చూపించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు కూడా కాస్త ఇది తీసుకోవాలనే ఆలోచన, పాజిటివ్ థాట్స్ అనేది వస్తాయి. వాళ్ళు కూడా వాటర్లో అలా చేయి పెట్టి జస్ట్, అంటే కాళ్ళు పెడితే పాడైపోతుంది కదా, కనుక వాటర్ జస్ట్ వాళ్ళ చేతికి కూడా జస్ట్ వాటర్లో చేయి పెట్టమని చెప్పి దీనిపైన పెడితే చాలు, ఎంత ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుందో. వాళ్ళకి ఇప్పుడు రెంట్ హౌస్ ఉండొచ్చు, సొంత ఇల్లు ఉండొచ్చు, ఇది అవసరం అన్నమాట. మనకి బాత్రూమ్ నుంచి స్నానం చేసి బయటకు వచ్చేటప్పుడు కూడా మ్యాట్ సరైనది లేకపోతే మనం జస్ట్ ఆ టైల్స్ మార్బుల్స్ మీద అంతా వాటర్ పడిందంటే మళ్ళీ నడిచేటప్పుడు కాలు జారే అవకాశం ఉందన్నమాట. సో కనుక మనకి ఇది చాలా చాలా యూస్ఫుల్ ఇది. నెక్స్ట్, ఇవి మనం ఎంతకు తీసుకొని రావాలి, ఎలా తీసుకొని రావాలి, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత, చాలామంది అడిగేది ఇదే. చూడండి ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది పెద్దగా అవ్వదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మనం ట్రైన్ ద్వారా దీన్ని తీసుకొని వచ్చామే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్లో తీసుకుంటున్నారు అనుకోండి, ఇది హైదరాబాద్లో కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్ ఉంది కదా, ఇండియా మార్ట్ వెబ్సైట్ ద్వారా మీరు వాటర్ అబ్జర్బెంట్ మ్యాట్ అని మీరు టైప్ చేయండి.
మీకు లొకేషన్ హైదరాబాద్ సెలెక్ట్ చేసుకోండి, మీకు సప్లయర్స్ అనేది హైదరాబాద్ వాళ్ళని చూపిస్తుంది. సో వంద అని వందకే కొనాలని లేదు ఫ్రెండ్స్, మీరు పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు ఎనభై రూపాయలు కూడా బేరం ఆడొచ్చు. అలా ఎనభై రూపాయలు బేరం ఆడి తెచ్చారంటే ఏమవుతుంది, ఒక పీస్ అమ్మితే డెబ్బై రూపాయలు. అలా మనం అనుకున్నట్టే నలభై పీసులు అమ్మామంటే ఈజీగా ఇరవై ఎనిమిది అంటే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పెర్ డే ప్రాఫిట్. అంటే నెలకి మీకు వచ్చేటప్పుడు ఈజీగా సుమారు ఎనభై నాలుగు వేల రూపాయలు ప్రాఫిట్ వస్తుంది అనమాట నెలకు. కనుక ఇరవై రూపాయలే కదా ఏం బేరం ఆడతాం అనుకోవద్దు. వంద రూపాయలు అంటే మీరు ఇరవై రూపాయలు తగ్గించి ఎనభై రూపాయలు కూడా ఆడొచ్చు అనమాట బేరం. డెబ్బై కూడా అడగొచ్చు, మీరు అరవై కూడా అడగొచ్చు, అప్పుడే వాళ్ళు ఎనభైకి వస్తారు. సో మీరు బేరం ఆడడంలో ఉంటుంది బిజినెస్ అనేది, పెద్ద మొత్తంలో తీసుకొని వస్తున్నాం కదా. సో కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఎనభై ఎనభై వేలు అంటే ఒక వెయ్యి పీసులు తెస్తున్నారే అనుకుందాం, ఓకేనా. వెయ్యి పీసులు అంటే ఎక్కువ బరువు రాదు, మీరు ట్రైన్లోనే మీరు తీసుకొని వచ్చేయచ్చు. మీతో పాటే లగేజ్ దీంట్లో ఒక రెండు బాక్స్ అంటే మీకు మూడు బండలుగా చేసి సీటు కింద పెట్టుకొని వచ్చేయచ్చు అనమాట. యాక్చువల్లీ మనకి ట్రైన్లో యాభై నుంచి అరవై కేజీలు అంటే ఒక్కొక్క స్పెషల్ ట్రైన్ ఒక్కొక్క స్పెషల్ బోగిని బట్టి వెయిట్ ఎంత క్యారీ చేయాలనేది మారుతుంది. మన నార్మల్గా ఒక మనిషి యాభై కేజీలు క్యారీ చేయొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఒకసారి మీరు రూల్స్ చూడండి, గూగుల్ చేస్తే మీకు తెలుస్తుంది. కొన్ని బోగీల్లో డెబ్బై కేజీల వరకు క్యారీ చేయొచ్చు, కొన్నిట్లో అయితే ఇరవై ముప్పై క్యారీ చేయొచ్చు, ఇరవై కేజీలు ముప్పై కేజీలు, అలా బోగీలను బట్టి మారుతూ ఉంటుంది. సో లేదు ఇదన్నీ ఎందుకు తలనొప్పి అంటే చక్కగా ట్రైన్లో లగేజ్ భోగి ఉంటుంది, ఆ భోగిలో వేసుకొని వచ్చేయచ్చు. చాలా చాలా తక్కువ రేటు, మీకు ఒక రెండు వందలు మూడు వందలు తీసుకుంటారు. సో అవి యాక్చువల్లీ అది ఎగ్జాక్ట్ ఎంత అని నేను చెప్పలేను, ఎందుకంటే ఆ పార్సల్ యొక్క విడ్త్ లెంగ్త్ని బట్టి కూడా ఆ రేట్ అనేది మారుతూ ఉంటుందని నాకు ట్రైన్ లగేజ్లో వాళ్ళు చెప్పారు. సో కనుక మీరు డైరెక్ట్గా మీ రైల్వే స్టేషన్లో వెళ్ళి లగేజ్ వాళ్ళ దగ్గర అడగండి, ఒక వంద కేజీలు తెస్తే ఇలా మ్యాట్ ఎంత తీసుకుంటారని అని కనుక్కోండి, సరిపోయింది. ఆటోమేటిక్ మీకు రేట్లు తెలిసిపోతాయి. ట్రైన్లో వేసుకొని వచ్చేయచ్చు చక్కగా. మీరు ఒక వెయ్యి పీసులు తీసుకున్నారనుకోండి, ఎంత అవుతుంది? ఎనభై రూపాయలు చొప్పున బేరం ఆడి ఎనభై వేలు అవుతుంది. ఒక్కొక్క పీస్ మీరు నూట యాభై రూపాయలకి అమ్ముతున్నారనుకోండి, అప్పుడు మీకు ఎంత ప్రాఫిట్ వస్తుంది? మీకు వెయ్యి పీసుల మీద అంటే లక్షన్నర వస్తుంది. లక్షన్నరలో మీ పెట్టుబడి ఎంత? ఎనభై వేల రూపాయలు పెట్టుబడి. లాభం ఎంత? డెబ్బై వేలు. కేవలం ఎనభై వేలు పెట్టుబడి పెడితే డెబ్బై వేలు ప్రాఫిట్ అంటే ఇంచుమించు నైంటీ పర్సెంట్ ప్రాఫిట్. ఇంత వచ్చేది మీకు దీంట్లోనే అన్నమాట. ఎక్కువ బిజినెస్లో రాదు. కొన్ని బిజినెస్ అంతా five percent ten percent margin ఉంటుంది. అలా కాకుండా ఇటువంటిది అయితే మనకి ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదు. ఇది మ్యాట్, ఇది అమ్మడానికి అనుభవం ఏముంది? స్టాల్ ఒకటి రంగురంగుల మ్యాట్స్ తీసుకుని వచ్చి స్టాల్ ఏర్పాటు చేసి టేబుల్ మీద పెట్టి ప్రశాంతంగా కూర్చోవడమే, కింద ఏమో ఆ ఫ్లెక్స్ వేసేయడం, దీనికి అంటే ఏం స్పెషల్, దీంట్లో ఏం ఫీచర్స్ ఉన్నాయి అన్నట్టుగా జస్ట్ క్లియర్గా తెలుగులో వివరించి ఒక ఫ్లెక్స్ వేసేసి అక్కడ ఒక మనిషిని కూర్చోబెట్టేస్తే వాళ్ళే సేల్ చేస్తూ ఉంటారన్నమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.